Audio Jungle.
ఇవాళ అనేక విభాగాలను ఇదే విమ్స్లో ప్రైవేటీకరణ చేసేందుకు జీవో నెంబర్ ముప్పై మూడు అని చెప్పి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు హాస్పిటల్లో ఉన్న ప్రతి సర్వీసును మంచి చేయడం కోసం ఉపయోగపెట్టకుండా ప్రతి సర్వీసులోనూ కూడా లంచాలు ఎలా తీసుకోవాలి అన్న ఆరాటంతో ప్రతి సర్వీసును కూడా ప్రైవేటీకరణ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఈ పెద్ద మనిషి. ఇటువైపున పక్కనే కేజీహెచ్ కనిపిస్తుంది. కేజీహెచ్ హాస్పిటల్ పద్దెనిమిది వందల నలభై ఐదులో నూట డెబ్బై మూడేళ్ల కిందట కట్టిన గొప్ప హాస్పిటల్. ఇవాళ హాస్పిటల్ పరిస్థితి ఏమిటి అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇవాళ అదే కేజీహెచ్ హాస్పిటల్లో ఇవాళ ఉత్తరాంధ్రలో ఎవరికి జబ్బు చేసినా కూడా మంచి హాస్పిటల్ ఏదైనా ఉంది Visakhapatnam లో అంటే అది కేజీహెచ్ అని చెప్పి అందరం అక్కడికి పోతాం. కానీ ఇవాళ అక్కడ కేజీహెచ్ పరిస్థితి ఏమిటో తెలుసా? పన్నెండు వందల బెడ్లుంటే ఏకంగా రెండు వేల మంది పైగానే ఇన్పేషెంట్లు ఇవాళ జాయిన్ అవుతా ఉన్నారు. ఇవాళ కేజీహెచ్లో పరిస్థితి ఏమిటో తెలుసా? మంచానికి ఒక పేషెంట్ కాదు, మంచానికి ఇద్దరు పేషెంట్లను పెడతా ఉన్నారు ఇవాళ కేజీహెచ్లో. ఇవాళ కేజీహెచ్ పరిస్థితి ఏమిటో తెలుసా? కేజీహెచ్లో డాక్టర్లను రిక్రూట్ చేయరు, అవసరమున్న కేజీహెచ్లో నర్సులను రిక్రూట్ చేయరు, అవసరం ఉన్నా కూడా నర్సులను రిక్రూట్ చేయరు. ఇదే కేజీహెచ్ పరిస్థితి ఎలా ఉందనంటే, క్యాన్సర్ కన్నా ఎవరికైనా వచ్చిందంటే పూర్తిగా కేజీహెచ్కు పోయినా కూడా దిక్కు దివానా లేని పరిస్థితి అక్కడ. గుండె జబ్బు వస్తే కేజీహెచ్ పరిస్థితి ఏమిటో తెలుసా? ఆ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ మొత్తం అంతా కూడా ప్రైవేటీకరణ చేసే దిశగా అడుగులు వేస్తా ఉన్నారు. ఈ కేజీహెచ్ పరిస్థితి ఎలా ఉందనంటే ఆ హాస్పిటల్లో కనీసం రోడ్లు కూడా సరిగ్గా లేని అధ్వానమైన పరిస్థితిలో కేజీహెచ్ హాస్పిటల్ నడిపిస్తా ఉన్నారు. దగ్గర ఉండి గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ కూడా నిర్వీర్యం చేసి మన వాళ్ళ ఎవరికైనా కూడా జబ్బు చేస్తే హాస్పిటళ్లకు, గవర్నమెంట్ హాస్పిటళ్లకు మనం పోకుండా చేస్తా ఉన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. హాస్పిటళ్లకు పోతే ఒక మామూలు ప్రసవం చేసుకోవాలి అంటే మామూలు ప్రసవానికి యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అటువంటిది కేజీహెచ్కు పోతే మంచానికి ఇద్దరిని పండబెడతా ఉన్నారు అక్కడ. అక్కడికి పడుకోలేక, ఆ అవస్థలు పడలేక ప్రైవేట్ రంగంలో వైద్యం చేయించుకుంటే ప్రసవన చేయించుకునే దానికి ఏకంగా బయట అయితే ఏకంగా యాభై వేల రూపాయలు లాగుతా ఉన్నారు ఇవాళ బయట హాస్పిటల్లో.
ఇవాళ పరిస్థితి ఏమిటి అంటే, ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో హాస్పిటళ్లకు జ్వరాలు వచ్చినా కూడా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో జ్వరాలు వచ్చి దాదాపుగా రెండు వందల మంది చనిపోయిన పరిస్థితులు. అయినా ఈ ప్రభుత్వం పట్టించుకోదు. ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు కాబట్టి ఎవరికైనా జ్వరం వస్తే అందరూ కూడా ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటళ్ళకు పరిగెత్తా ఉన్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో ముక్కు పిండి డబ్బులు వసూలు చేస్తూ ఉన్న పరిస్థితులు ఇవాళ కనిపిస్తూ ఉన్నాయి. ఇంతటి దారుణంగా ఇవాళ విశాఖ నగరంలో పరిపాలన సాగుతూ ఉంది. హుదూద్ తుఫాను వచ్చినప్పుడు ఈ పెద్ద మనిషి ఏమన్నాడు? హుదూద్ తుఫాను జయించేశాము అని చెప్పి పెద్ద మనిషి ఊదరగొట్టాడు. ఆ రోజు అన్నాడా లేదా? అన్నాడా లేదా అన్న? ఆ రోజు అన్నాడా లేదా అన్న? హుదూ తుఫాన్ను జయించేశాము అన్న ఈ పెద్ద మనిషి హుదూ తుఫాన్ కారణంగా ఇరవై ఐదు వేల ఇళ్ళు దెబ్బతిన్నాయి అని చెప్పి అప్పట్లోనే అప్పట్లోనే నిర్ధారిస్తే ఇప్పటి వరకు కట్టిన ఇల్లులు ఎన్ని అని చూస్తే అర్బన్ హౌసింగ్ కింద కట్టింది కేవలం నాలుగు వేల ఇల్లులు మాత్రమే కట్టిన పరిస్థితి ఇవాళ ఇదే Visakhapatnam లో కనిపిస్తాయి. అదే ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏకంగా ఆ ఐదు సంవత్సరాలలో ముప్పై ఐదు వేల ఇల్లులు కట్టి ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చిరస్మరణీయుడైతే, ఈ పెద్ద మనిషి హయాంలో ఇవాళ Visakhapatnam లో ఏం జరిగినా స్కామే. ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు గారు ఏమంటా ఉన్నాడు? ఫ్లాట్లు కట్టించిస్తాడట. ఫ్లాట్లు ఏమిటో తెలుసా? మూడు వందల అడుగుల ఫ్లాట్లట. ఫ్లాట్లు కట్టించిస్తాడట. అడుక్కు రెండు వేల రూపాయలు మీకు అమ్ముతాడట. ఎక్కడన్నా వెళ్ళి ఫ్లాట్ కట్టడానికి ఎంత అవుతుంది అని చెప్పి ఒక్కసారి విచారణ చేయండి. ఆ ఫ్లాట్లలో లిఫ్ట్ ఉండదు, ఆ ఫ్లాట్లలో గ్రనైట్ ఫ్లోరింగ్ ఉండదు, ఆ ఫ్లాట్లలో ఇటువంటివేవీ లేనప్పుడు గవర్నమెంటే ల్యాండ్ ఉచితంగా ఇచ్చినప్పుడు సిమెంట్ దగ్గర నుంచి ఇసుక దాకా కూడా ఈ ఫ్లాట్లకు ఉచితంగాను సబ్సిడీ రేట్లతో దొరుకుతా ఉన్నప్పుడు ఈ ఫ్లాట్లు కట్టడానికి ఎంత అవుతుంది అని అడిగితే ఏ ఫ్లాట్ కట్టే ఓనర్ అయినా కూడా చెబుతాడు కేవలం వెయ్యి రూపాయలు అడుక్కు అవుతుంది అని. అటువంటిది వెయ్యి రూపాయలు అడుక్కు అయ్యే ఫ్లాట్ను చంద్రబాబు నాయుడు గారు మీకు అమ్మే రేట్ ఎంతో తెలుసా? అడుక్కు రెండు వేల రూపాయలకు అమ్ముతాడట మీ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మీకు. మూడు వందల అడుగుల ఫ్లాట్ అట, అడుక్కు రెండు వేలంటే ఆరు లక్షల రూపాయలకు మీకు అమ్ముతాడట. అందులో లక్షన్నరేమో కేంద్ర ప్రభుత్వం ఇస్తుందట, బాగానే ఉంది. మరో లక్షన్నర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందట, బాగానే ఉంది. మిగిలిన మూడు లక్షల రూపాయలు మీ పేరుతో అప్పుగా రాసుకుంటారట. రాసుకొని మీరు నెల నెల మూడు వేల రూపాయలు ఇరవై సంవత్సరాల పాటు కడుతూ పోవాలట. లంచాలు తీసుకునేది చంద్రబాబు నాయుడు గారు. ఆ లంచాలకు బ్యాంకులకు కడుతూ నెల నెల మూడు వేలు ఇరవై ఏళ్ల పాటు కడుతూ మీరు పోవాలట. ఇవాళ మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, రేపొద్దున ఎన్నికలు వస్తా ఉన్నాయని చెప్పి ఈ ఫ్లాట్లలో కాస్తో కూస్తో ఏదన్నా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే ఆ ఫ్లాట్లు ఇచ్చేటప్పుడు మాత్రం ఎవ్వరూ కూడా వద్దు అనద్దండి. ఆ ఫ్లాట్లు ఆయన ఇస్తే బంగారంగా తీసుకోండి. ఆ తర్వాత దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనలతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మీ అందరికీ నేను మాట చెప్తా ఉన్నాను, రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనలతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ అనే నేను మీ అందరితో ఇవాళ మాటిస్తా ఉన్నాను, ఆ ఫ్లాట్ల మీద ఏదైతే అప్పు ఉంటుందో నెల నెల మూడు వేల రూపాయలు మీరు ఏదైతే ఇరవై ఏళ్ల పాటు కడుతూ పోవాలో ఆ మొత్తం డబ్బంతా మాఫీ చేసేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.